స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర, స్వచ్ఛత సాధించడం ద్వారా స్వర్ణాంధ్ర సాధించవచ్చు అనేది మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానికోసమే ప్రభుత్వం మరి మనందరికీ గుర్తుండి ఉంటుంది, గతంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు క్లీన్ అండ్ గ్రీన్ అనే ప్రోగ్రాం తీసుకుని 94 నుంచి 2004 వరకు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో అటు కార్యక్రమాలు చేస్తూ అలాగే గ్రీనరీ కూడా పెంచడానికి కార్యక్రమాలు చేశారు. ఎందుకంటే అంతకుముందు వాష్రూమ్స్, టాయిలెట్లు ఇళ్లలో లేక రోడ్ల మీదే మరి ఓపెన్ డెఫిషన్ జరిగేది. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజున తీసుకున్నటువంటి నిర్ణయం ఇవాళ భారతదేశం మొత్తం కూడా ఆ కార్యక్రమాన్ని తీసుకుని ఇవాళ ఏ గ్రామంలో కూడా మరుగుదొడ్లు లేని ఇల్లు ఉందంటే ఆ ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం. అలాగే చెట్లు నాటే కార్యక్రమాలు చూస్తే దానివల్ల టెంపరేచర్స్ ఇవాళ విపరీతంగా దాదాపు అంతా కాంక్రీట్ జంగిలే, ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు, లేదంటే ప్రతి దగ్గర కూడా సిమెంట్ రోడ్లు వేసేస్తున్నాం. దానివల్ల చెట్లు చాలా వరకు తగ్గిపోతా ఉన్నాయి, గ్రౌండ్ వాటర్ తగ్గిపోతా ఉంది, దీనివల్ల ఉష్ణోగ్రతలు పెరిగిపోతా ఉన్నాయి ఇవాళ. అందుకనే మనం ఎక్కడైతే కామన్ ప్లేసెస్ ఉన్నాయో, ఎక్కడైతే మనం శుభ్రంగా పాటిస్తూ అక్కడ చెట్లు కానీ నాటుకోగలిగితే ఒక చక్కటి ఆక్సిజన్ మనకిస్తాయి, పరిసరాలన్నీ కూడా టెంపరేచర్ కూడా తగ్గుదల ఉంటుంది. దానికోసం మరి ఆ రోజు తీసుకున్నటువంటి కార్యక్రమం. మరి ఇప్పుడు కూడా మొన్న చూసాం, మన లాస్ట్ ఇయర్ అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు machilipatnam వచ్చారు ఈ ప్రోగ్రామ్ స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం స్టార్ట్ చేయడానికి. వచ్చినటువంటి సందర్భంలో ఆ రోజు నేషనల్ కాలేజ్ దగ్గర మన బందరు ఉన్నటువంటి డంప్ అంతా అంతకు ముందు కొంత ఉంది, 5 సంవత్సరాలు పెద్ద కొండ అయింది, మహా కొండ అయింది. దానివల్ల విపరీతమైనటువంటి దుర్గంధం, ఆ చెత్త వల్ల చాలా అనారోగ్యం, ఆ చుట్టుపక్కలంతా కూడా చాలా ఇబ్బందులు ఉంది. మరి మొన్న ఆయన వచ్చిన వెంటనే ఆదేశించారు. ఇవాళ అది దాదాపు దగ్గర దగ్గర 75% పైన క్లీన్ అయిపోయింది, ఇంకొక 25% ఉంది, 25% ఉంది. రేపు మళ్ళీ అక్టోబర్ 2 గాంధీ జయంతి నాటికి 100% ఆ చెత్త అంతా కూడా మొత్తం కూడా క్లీన్ చేసేసి అక్కడ ఒక పార్కును డెవలప్ చేయడానికి వాళ్ళ కార్యక్రమాన్ని తీసుకుంటున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అలాగే ఇప్పుడే చెప్పారు, మన గ్రామంలో కూడా ఈ చెత్త అంతా తీసుకెళ్లి వెల్త్ కింద మార్చుకుంటామని. చాలా మంచి కార్యక్రమం. అప్పుడు ప్రతి గ్రామంలో కూడా ఆ రోజున ఏర్పడి ఎన్ఆర్జీఎస్ కింద షెడ్లేసి చెత్త అంతా సేకరించి దాంట్లో తడి చెత్త పొడి చెత్త సపరేట్ చేసి తడి చెత్త నుంచి ఏదైతే మన వానపాములు కానీ ఇలాంటివి చేసి వెల్త్ క్రియేట్ చేయటం, మెన్యూర్ కింద తయారు చేసి దాన్ని వెల్త్ గా తయారు చేసి ఇచ్చినటువంటి సందర్భం ఉంది. మరి గత 5 సంవత్సరాలు అన్ని మూసేశారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాం. అలాగే మొన్న మళ్ళీ ఒక 2 కాంపాక్టర్లు ఇచ్చారు. machilipatnam టౌన్ లో వచ్చే చెత్త అంతా రోజుకి ఒక 90 టన్నులు వస్తుందని చెప్పి అంచనా, ఒక 60 నుంచి 90 టన్నులు వస్తాయని, ఒక్కొక్క బండిలో 30 టన్నులు ఇక్కడ నుంచి బందర్ నుంచి వచ్చిన చెత్త వచ్చినట్లు ఇక్కడ నుంచి గుంటూరుకి, ఇప్పుడు విజయవాడలో కూడా స్టార్ట్ చేస్తున్నారు. అక్కడ ప్లాంట్ ఉంది, పవర్ ప్లాంట్ ఉంది, ఆ డంపులో వేసేస్తారు. ఆ కాంపాక్టర్ మొత్తం కూడా రోజుకి 60 టన్నులు, ఒక ట్రిప్ కి 60 టన్నులు వెళ్ళిపోతాయి రెండు బండ్ల మీద. 60 టన్నులు ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి చేసాం. దగ్గర దగ్గర అది 2 కోట్ల చిల్లర వస్తుంది. అది ఆ కాంపాక్టర్ కూడా మొన్న స్టార్ట్ చేయడం కూడా జరిగింది. అదే కాకుండా ఒక 13 ఎకరాల ల్యాండ్ కూడా మనం ఐడెంటిఫై చేసి మన కృష్ణా యూనివర్సిటీ దగ్గరలోనే ఏర్పాటు చేసాం. అది త్వరలోనే అది కూడా అవసరమైతే భవిష్యత్తులో ఇక్కడే పవర్ ప్లాంట్ పెట్టడానికి కూడా ఆలోచన చేస్తాం. ఈ చెత్త నుంచే పవర్ తీసే కార్యక్రమాన్ని కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మరి ఇప్పుడు వర్షాకాలం, ఇది ఎక్కువగా జ్వరాలు విపరీతంగా ఉన్నాయి, డెంగ్యూ కూడా ఉంది. ఈ డయాస్ మీద కూడా ఉన్నారు ఇప్పుడే ఈయన బాధితుడు.
కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆయన ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ తిరిగేస్తున్నాడు, అందుకని ఆయనకు వచ్చేసింది. అందుకని జాగ్రత్తగా దోమలు ఇప్పుడే చూసాము, నీళ్లు ఎక్కడైతే నిల్వ ఉంటుందో అక్కడ నీళ్లు నిల్వ ఉన్న దగ్గర ఖచ్చితంగా దాని మీద ప్రికాషన్స్ తీసుకోవాలి. అట్లాగే ఇళ్లలో కూడా మంచి నీరు దగ్గర కూడా ఎప్పటికప్పుడు మూతలు పెట్టి జాగ్రత్త చేసుకోవాలి, దోమలు లేకుండా చూసుకోవాలి. మరి తద్వారా ఈ సీజనల్ డిసీజెస్, ముఖ్యంగా జలుబు ఇవన్నీ కూడా ఎక్కువ వచ్చేదాని దగ్గు జలుబులు ఇవన్నీ కూడా వస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరి వాళ్ళ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రతిజ్ఞ తీసుకున్నాం. మనం కూడా శుభ్రంగా ఉంటూ పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుతూ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కింద ముందుకు తీసుకెళ్లే దాంట్లో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ.